ఎండాకాలం పోయి వానకాలం ఎంటర్ అవుతుంది కదా, అటు ఉడకపోతా ఇటు చలి కలిసిన వాతావరణం నడుస్తుంది. ఇక ఈ ఉబ్బరానికి ఇన్నొద్దులు చెట్లు పుట్టలల్లా జాక్కున్న పాములన్నీ బయటికి వస్తున్నాయి. అన్నట్టు పాములంటే యాదికొచ్చింది, పాములు గుడ్లు పెట్టి పిల్లలు పొదిగే సీజన్ కూడా ఇదే కావచ్చు వల్ల. ఇగో వైజాగ్ డాక్ యార్డ్లో దొరికిన నాగుంపాముల గుడ్లు చూడుర్రి ఎట్లున్నాయో.
ఇక చూస్తున్నారా పాము గుడ్లను? మొత్తం పన్నెండు గుడ్లు వైజాగ్ డాక్ యార్డుల ఇళ్ల దూరిన గీ నాగుంపాములను దొరకబట్టి సంచిలేసిండట గీ స్నేక్ క్యాచర్ నాగరాజన్న. ఇక వాటిని పట్టుకపోయి అడవిలో ఇడిచిపెడదాం అనుకుంటే అప్పటికే చీకటి పడ్డదట. ఇక తెల్లారి నిమ్మలంగా ఇడిచిపెడతామైతి అని ఇంట్లో ఊరకు పెట్టిండట సంచిని. ఇక మళ్ళా తెల్లారి లేచి పాములను కట్టిపెట్టిన ఆ సంచిని పట్టుకొని ఊరవతల జంగల్లో ఇప్పి చూస్తే పాములతో పాటు పన్నెండు పాము గుడ్లు కూడా బయటపడ్డాయి.
నైట్ అయితే మనం విడిచిపెట్టడానికి మన టైం చాలదు. ఈ మార్నింగ్ ఒక ఒక వచ్చి రాగానే మొత్తం ప- ప- పన్నెండు ఎగ్స్ అండి. పాము విడిచిపెట్టడానికి చూ- చూస్తే ఈ పన్నెండు ఎగ్స్ ఉన్నాయి ఉన్నాయి.
మరి రెండు పాములలో ఏ పాము పెట్టిన గుడ్లో ఇవన్నీ కానీ ఇక చూడు వాటితో ఎట్లా మాట్లాడుకుంటూ ఆట ఆడుకుంటున్నావు ఈ నాగరాజన్న.
మీరు మీరు చూడండి, మీరు ఇద్దరికి మీ ఇద్దరికి చూడండి, అటు చూడండి, ఇ- ఇద్దరు కండి, ఇద్దరు కండి మీరు అది వెరీ గుడ్. అలా చెప్పి మేడం వినాలా, ఓకేనా? అలా చెప్పిన వినాలా మీరు చూడండి, మీ ఎగ్స్ మీకు కావు.
పాములను పట్టుడే కాకుండా పాముల భాష కూడా నేర్చినట్టుండు కదా నాగరాజన్న, పేరు కూడా అదే. మరిగా ఎట్లయినా కాన్పు చేసిండు. ఆ చేత్తొట్టే పురుడు చేసి పేర్లు పెట్టి తొట్టెలేసి అన్నలెక్క అత్తగారింటికి సాగనంపకపోయిండో ఈ నాగరాజన్న. పొదిగి పిల్లలైనాక అందులో ఒక పిల్లగానికి అన్న పేరు కూడా పెట్టుకుంటుండే కదా ఈ నాగుంబాము. కానీ అట్లా చేసుడు ఫారెస్ట్ చట్టం ప్రకారం నేరం కాబట్టి ఆ పన్నెండు గుడ్లను ఓ ప్లాస్టిక్ డబ్బాలో పెట్టి పాములను ఆ గుడ్లను అన్నింటినీ ఫారెస్ట్ వాళ్ళకి అప్పచెప్పిండట.